హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజైతే నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన ఫ్రెండ్స్. వాళ్ళు విఘ్నేశుని పూజ చేస్తారు ఇంటికాడ. వెళ్ళిన మా అక్క ఈ డెకరేషన్ చేసింది ఫ్రెండ్స్. వినాయక చవితి స్పెషల్ వంటకాలు మా అక్క చేసింది ఫ్రెండ్స్. ఉండ్రాల పాయసం, ఎమ్మి ఎమ్మి ఉండ్రాల పాయసం. మీరు చేసుకున్నారా ఫ్రెండ్స్ ఉండ్రాల పాయసం? రైస్, బరుడా, శనగపిండి ఫ్రై అంటారు, బరుడా అంటారు ఫ్రెండ్స్. చారు, చిక్కుడుకాయ కర్రీ. మొత్తానికైతే వినాయక చవితి స్పెషల్ వంటకాలు ఇవి ఫ్రెండ్స్. మీరేం చేసుకున్నారు కామెంట్ చేయండి. తింటున్నాం ఫ్రెండ్స్. మీరు తిన్నారా లేరా? ఏం తిన్నారు? వినాయక చవితి స్పెషల్ బరుడా, చారు, చిక్కుడుకాయ, ఉండ్రాల పాయసం. నేను మా అక్క తింటున్నాం ఫ్రెండ్స్. తినుకుంటా ముచ్చట్ల ముచ్చట్లు చెప్పుకుంటున్నాం. మీరు ఎలా జరుపుకున్నారు వినాయక చవితి? మీ గల్లీలలో వినాయకుడు కూర్చుండబెట్టినారా ఫ్రెండ్స్? అందరికీ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు. నా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉండ్రాల పాయసం టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి ఉండ్రాల పాయసం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.